రేయ్ దొరికాడ్రా, కుమ్మండ్రా. వీడెవర్రా మెరుపు తీగలు ఎత్తుకెళ్లారు? పదండి తీయండి.
What are timing sir, what are timing.
ఆ టైమింగ్ వల్లేరా నా టైమింగ్ ఇంకా రన్ అవుతుంది.
ఏంటి సార్ ఇంటర్వ్యూ చేయగానే అన్ని లాక్ చేసేస్తున్నారు?
నా స్టైలే అంత. ఇంటర్వ్యూ స్టార్ట్ చేయకముందు అన్ని లాక్ చేస్తాను, ఇంటర్వ్యూ ఫినిష్ అయ్యే వరకు తీయను.
ఓహో, మరి మధ్యలో ఎక్కడైనా ఆగాల్సి వస్తే?
చచ్చినా తీయను. చెప్పాను కదా నా స్టైలే అంతని.
ఓహో,
ఇప్పుడు చెప్పమ్మా, నీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
రాయ్తో
వాళ్ళెవరు?
సీఎం గారు మనుషులండి.
నిన్నెందుకు తగులుకున్నారు?
మరి నేను వాళ్ళ అమ్మాయిని తగులుకున్నాను, వాళ్ళేమో నన్ను తగులుకున్నారు.
మరి ఆ విషయం నాకు చెప్పలేదేంటి?
అంటే నేను మీకు ఇంటర్వ్యూ ఇస్తే ఎక్కడికో వెళ్ళిపోతానన్నారు, నాకేమో ఎక్కడికి వెళ్తే ఇష్టం, అందుకే గ్యాప్లో ఇద్దామని.
గ్యాప్ లోను
త్వరగా కానివ్వండి, వాళ్ళు వచ్చేలోపు నా ఇంటర్వ్యూ ఫినిష్ చేసేయండి. నా జీవితాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయండి సార్.
నీ జీవితాన్ని ప్రపంచానికి పరిచయం చేయడం దేవుడు ఎరుగు, నా చావును పరిచయం చేసేటట్టున్నావు. అయినా ఈ టైంలో ఇంటర్వ్యూ ఏంట్రా?
అదేంటి సార్ మిడిల్ డ్రాప్ లేదన్నారు కదా?
అన్నావులేవా బాబు, కొంచెం ఆ లాక్ తీసాయి. ఏంట్రా ఇంత టెన్షన్ లో కూడా గేమ్స్ ఆడుతున్నావేంటి?
టెన్షన్ తగ్గుద్దని జంగ్లీ రమ్మి ఆడుకుంటున్నాను.
నీకు దండం పెడతాను, డోర్ ఓపెన్ చేయరా.
One second. Come on mister Paul, come on, hurry up, hurry up, come on, come on. Let's continue the interview in the auto. Please come, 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 come,
ఓరే నాయను, రే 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 రే, అబ్బా, ఒరే వెంట్రుక వాసులో తప్పిపోవడం అంటే ఇదేరా.
come, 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 come.
రే గొంతెండిపోతుందిరా, తాగడానికి ఏదైనా చేయరా.
One second sir. అయ్యో తాగండి.
ఇలా ఇస్తే ఎలా తాగనరా, కొంచెం వాడరా.
చేయాలి కొంచెం బయట పెట్టండి చెప్తాను.
ఆ పెట్టాం.
చూసించాలి, తాగండి.
అబ్బో
వేసేయండి రా, పోనీయండి, వేసేయండి రా.
లిఫ్ట్ ఇస్తా పొట్టు నరికేయండి రా. అరే చచ్చిపోయేలా ఉన్నాను, ఏదో ఒకటి చేయరా. నేను చచ్చిపోయేలా ఉన్నాను, కాపాడరా.
ఓపెన్ ఎయిర్, ఓపెన్ ఇంటర్వ్యూ చేయండి.
open air లో ఇంటర్వ్యూ నీ బొంద.
ఏంట్రా? Mister Paul please get down, దిగండి.
ఏంటా దిగేది? ఆల్రెడీ దిగే ఉన్నాను.
టాక్సీ!
వీళ్ళేంట్రా చెప్పు కత్తుకున్న బబుల్ గమ్ లాగా మనం వెంట పడుతున్నారు?
ఒకసారి ఫోన్ ఇవ్వండి.
నీ దగ్గర ఫోన్ ఉంది కదా, ప్రాణాలే కావాలి తీసుకో.
మీకు ఆన్సర్ కావాలా, ప్రాణాలు కావాలా? 200 cabs urgent on ring road.
200 క్యాబులు ఎందుకురా?
అదేంద్రా ఒక్క టాక్సీ పోయి ఇన్ని వందల టాక్సీలు వస్తున్నాయి? అసలు వీళ్ళు ఏ పనిలో ఉన్నారా?
అమ్మో, ఇంకా లైఫ్ లో వీడితో పెట్టుకోకూడదు. నువ్వు వెళ్ళరా బాబు. ఏంట్రా?
ఇందాకటి ఆటోలో ఇదొకటే మిగిలింది. డ్యామేజ్ కి 1,00,000.
లక్ష?
ఆ.
హలో, చెక్ ఏంటి క్యాష్ ఏంటి?
ఏయ్ చెక్కా క్యాషా? ఇందాక 200 క్యాబులు బుక్ చేసావు కదా, దాని బిల్లు 2 లక్షల రూపాయలు.
2 లక్షలా?
హో హే మీరా డార్లింగ్.
అక్కి, ఏమైపోయా? పొద్దు నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నాను. డాడీ ఏమన్నారు?
డాడీ ఏమంటారు? మనం వెళ్ళటం, మాట్లాడటం డన్.
ఓకే చేసేసారా?
యా, ఇప్పుడు ఇదే థ్రిల్, ముందు ముందు చూస్తావు బోల్డ్ అని థ్రిల్స్.
అక్కి, ఓకే బాయ్.
రే రే, లోకల్ రౌడీలతో కాదు, పోలీస్ ఫోర్స్, కమాండోస్ ఎవరిని వాడతారో వాడండి. వాడు మాత్రం బతకడానికి వీల్లేదు.
గజపతి అంకుల్ ఇంకానా? సరే కానివ్వండి.
Very good morning sir.
జీవితంలో లోపలి దాకా కూర్చొని చైర్లో మాత్రం ఎడ్జ్లో కూర్చుంటావేట్రా?
మర్యాద, మామగారికి మర్యాద, రెస్పెక్ట్.
రెస్పెక్ట్.
మీ పేపర్ పెట్టి కూడా కుర్చీయే. అంకుల్కి పవర్ అంటే ప్రాణం అనుకుంటా.
ఏంట్రా అది?
మీరు రాసిచ్చిందే. ఇచ్చిన మాట ప్రకారం మీ అమ్మాయిని ఇచ్చేస్తే మా ఊరికి తీసుకెళ్ళాలి, అందరికీ పరిచయం చేయాలి.
ఒక్క నిమిషం నా ప్లేసుకొచ్చి ఆలోచించరా? నీలాంటి వాడికి నా కూతుర్ని ఎలాగివ్వనరా?
అది ఆవేశంగా లెటర్ రాసే ముందు ఆలోచించుకోవాలి. చెప్పాను కదా, శుక్రమహాదశ, డాన్సింగ్.
రే, వైజాగ్ కైలాసగిరి కొండ పక్కన నాకు కొండ ఉంది. 200 ఏకర్స్ రాసిస్తా, మీరని మర్చిపో.
మీరా లేని కొండెందుకు సార్?
శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన 300 ఏకర్స్ తోటుంది.
మీరా లేని తోటలు ఎందుకు సార్?
ఓకే, అయితే 500 క్రోర్స్ లిక్విడ్ ఇస్తా, లైఫ్ టైం సెటిల్మెంట్.
మీరా ఎందుకు సార్? మీరు విన్నది కరెక్టే. 500 కోట్ల లిక్విడ్ క్యాష్. ఆ సౌండింగ్ చాలా బాగుంది సార్. మీరు చెప్పిన ఫిగర్ ముందు మీరా ఫిగర్ అసలు అంటలేదు సార్. ఒక రోజు అంటే మీతో గొడవ పడగలను కానీ ప్రతిరోజు నా వల్ల కాదు సార్. కానీ ఏంటి సార్, కొనేయండి సార్.
ఏంట్రా నువ్వనేది? నిజంగానే ఒప్పుకుంటున్నావా?
ఏంటి సార్, మీరు ఇచ్చిన ఆఫర్ నచ్చి కక్కుర్తి పడుతుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తారేంటి?
సార్, మనకు సంతకం విలువ కాదు సార్. వాడు మనసు మారక ముందే గోన్ సంచులతో కొట్టేయండి, కొట్టేయండి సార్.
ఓయ్ బాబోయ్ బాబాయ్ బాబోయ్, ఇంత డబ్బు కళ్ళ కూడా ఎప్పుడు చూడలేదు. నా పర్సు 5,000 మోయటానికి ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. 500 కోట్లు, అయ్యో బాబోయ్. మా ఊరు దాకా కొంచెం ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారా? అంబులెన్స్ అయితే ఎవరికి అనుమానం రాదు.
ఇప్పుడు చెప్పు నీ ప్రేమ గురించి. ఆకాశ్ ఆకాశం లాంటి వాడు. అక్కడ మబ్బులుంటాయి, మెరుపులుంటాయి, మైమరుపులుంటాయన్నావు. కానీ అక్కడ పిడుగులు కూడా ఉంటాయమ్మా. వాడు పిడుగులాంటి వాడు.
వా, ఏం ఆడుకున్నావు? నా కోసం తనను వదిలేశావు, డబ్బు కోసం నన్ను వదిలేశావు. రేపు వీళ్ళ పరిస్థితి ఏంటి?
నాది మా నాన్న పోలిక నాన్న పోలిక అనేవాడివి. నిజంగానే నీది మీ నాన్న పోలికని ఇప్పుడు అర్థమైంది.
అతని సేవ పేరుతో జనాల్ని చంపేసినట్టుగా నువ్వు ప్రేమ పేరుతో మమ్మల్ని మోసం చేశావు.
ఆపో!